ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. రోజు రోజుకి మన జీవన విధానం శరీర ధర్మాలకు విరుద్ధంగా అనారోగ్యకరంగా ఉంటున్నది కాబట్టి మన శరీరంలో మనం రక్షించాల్సిన రక్షణ వ్యవస్థే చిట్ట చివరికి మన మీదే తిరిగి దాడి చేయటం ప్రారంభించే విధముగా మన అలవాట్లు, లైఫ్ స్టైల్ ఉంటున్నదని తెలుస్తున్నది. అంటే రక్షించాల్సిన రక్షణ వ్యవస్థే మన మీదే ఎదురు తిరిగి దాడి చేస్తున్నది అంటే మనం శరీర ధర్మాలకు ఎంతెంత ఆటంకం కలిగిస్తున్నామో, ఎన్ని రకాలుగా తినకూడనివి తింటున్నామో ఆలోచించాలి. అందుచేతనే ఈ మధ్య పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్ అనేవి విపరీతంగా పెరిగిపోతూ ఉన్నాయి. ఈ వయసు ఆ వయసు అని సంబంధం లేకుండా చిన్న వయసు నుంచి కూడా ఈ ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్ చాలామందిలో వచ్చేస్తూ ఉన్నాయి. అంటే ఈ రక్షణ వ్యవస్థ అనేది కొందరిలో చర్మం మీద దాడి చేయొచ్చు, కొందరిలో ప్రేగుల మీద దాడి చేయొచ్చు, కొందరి మీద కిడ్నీల్లో, కొందరి మీద కీళ్ల మధ్యలో జాయింట్స్లో చేస్తూ ఉంటుంది. ఇట్లా కొందరిలో రకరకాలుగా ఇట్లా ఏ భాగం మీద దాడి చేస్తే ఆ భాగంలో కణజాలము సవ్యంగా పనిచేయలేక లైఫ్ టైం ఇక స్టెరాయిడ్స్ వాడుకోవటము, దీనికి పరిష్కారం మామూలు మందుల్లో ఉండదు, ఇక స్టెరాయిడ్స్ కంపల్సరీ వాడాల్సి వస్తుంది. మరి జీవితకాలం పాటు అనేక రకాలుగా బాధలను ఎదుర్కొంటూ బ్రతకవలసి వస్తుంది. అలాంటి రక్షణ వ్యవస్థ శరీరంలో ముఖ్యంగా చర్మం మీద దాడి చేసి చర్మంలో ఉండే నలుపు వర్ణాన్ని ఉత్పత్తి చేసే కణజాలం మీద, ముఖ్యంగా ఆ సెల్స్ మీద ఎఫెక్ట్ చేస్తే మాత్రం అది ఆటోఇమ్యూన్ డిజార్డర్లో vitiligo, తెల్ల మచ్చలు, బొల్లి మచ్చలు అంటారు కదా. మరి అక్కడ తెలుపు ఎందుకు వచ్చింది అంటే నలుపు వర్ణాన్ని ఉత్పత్తి చేసే కణజాలాన్ని మన రక్షణ వ్యవస్థ దాడి చేసి డ్యామేజ్ చేసింది. అంటే కంచే చేనుమేయటం అన్నమాట. రక్షించవలసిన వారే భక్షించేయటం. ఇప్పుడు కాపలా పెట్టుకున్న సెక్యూరిటీ గార్డే మన మీద దాడి చేస్తే ఎట్లా ఉంటుంది చెప్పండి ఇక. అది అలాంటి వ్యవస్థ మనలో మారటానికి కారణం ఈ సమస్యలకి. ముఖ్యంగా ఈ vitiligo అనేది రావటానికి కారణం చూస్తే మన చర్మంలో ఉండే మెలనోసైట్స్, నలుపు వర్ణాన్ని ఉత్పత్తి చేసే కణజాలము ఆ నలుపు వర్ణాన్ని ఉత్పత్తి చేసి పైకి పంపుతూ ఉంటుంది స్కిన్ లేయర్స్లోకి. ఎప్పుడైతే ఆ రక్షణ వ్యవస్థ వచ్చి దీన్ని పాడు చేయటం జరిగిందో నలుపు వర్ణం రాదు కాబట్టి ఆ భాగం అంతా తెలుపు అయిపోతుంది. ఇప్పుడు జుట్టు చూడండి ఎలా తెల్లగా అయిపోతున్నది మనకి.
అంటే కారణం, వెంట్రుక మొదటి భాగంలోంచి మెలనోసైట్స్ ఉండి నలుపు వర్ణాన్ని విడుదల చేసి వెంట్రుక పంపిస్తే వెంట్రుక నల్లగా ఉంటుంది. కొన్ని విటమిన్స్ లోపాల వల్ల కానీ, హెరిడిటరీ ఎఫెక్ట్స్ వల్ల కానీ, ఏజ్ వల్ల కానీ ఈ మెలనోసైట్స్ బలహీనం అవటం, దెబ్బతింటం జరగటం వల్ల ఆ భాగంలో నలుపు వర్ణం వెంట్రుక్కి రానందువల్ల వెంట్రుక తెల్లగా అయిపోతుంది. అలాగే స్కిన్లో కూడా సహజంగా ఇట్లా రాకూడదు, అలా జరుగుతున్నది. దీనికి ఈ vitiligo సమస్యకి రీజన్ అది. ఇప్పుడు మీకు కనపడుతున్నాయి చూసారుగా, చర్మం లోపల పొరలు, అందులోపల మెలనోసైట్స్, మెలనిన్ ఉత్పత్తి చేసే కణజాలం, ఇవన్నీ కూడా అట్లా ఉంటాయన్నమాట. అవి డ్యామేజ్ అవుతాయి. మరి మన జీవనశైలి మంచిగా లేక ఈ ఆటోఇమ్యూన్ డిజార్డర్స్ వస్తున్నాయి కాబట్టి దీనికి తాత్కాలిక ప్రయోజనం కొరకు స్టెరాయిడ్స్ వాడిన, ఏదైనా ఆయింట్మెంట్స్ లాంటివి వాడినా ఏదో కొంచెం ఉపశమనం వచ్చినట్టు ఉంటుంది, కానీ మళ్ళా రెట్టింపు అవుతూ ఉంటుంది. ఒక చోట కాకపోతే మరో చోట ప్యాచ్లు ప్యాచ్లుగా శరీరంలో రకరకాల చోట్ల, కొంతమందికి బాడీ అంతా వస్తుంది, కొంతమంది పెదాల మీద, కొంతమంది చేతుల మీద, కొంతమంది ముఖం మీద, కొంతమందికి నిదానంగా శరీరం అంతా వ్యాపిస్తూ ఉంటుంది. దీన్ని తగ్గించుకోవటానికి మంచి సొల్యూషన్ నేచర్ క్యూర్. జీవనశైలి సమస్యలకి జీవనశైలే మందు కదా. అంచేత ప్రకృతి విధానం అనేది మంచి ఆహారపు అలవాట్లు మార్చుకోమని చెప్తుంది. అందుకని లేచిన దగ్గర నుంచి పడుకునే వరకు మనం చెప్పే ఈ ప్రకృతి విధానం వల్ల అలవాట్లైన ముఖ్యంగా వీట్ గ్రాస్ జ్యూస్ వీళ్ళకి చాలా మంచిది. టోటల్ బ్లడ్ అంతా చేంజ్ అవుతుంది, పోషకాలు బాగా వెళతాయి, బ్లడ్లో ఉండాల్సినవి మంచి సెల్స్ తయారవుతూ ఉంటాయి. అంచేత బ్లడ్ సెల్ షేప్ కూడా హెల్దీగా ఉంటుందన్నమాట. అంటే ఎక్కువ లైఫ్ ఉంటుంది ఇట్లాంటి మంచి డైట్ ద్వారా కనుక తయారైతే. అంచేత ఇట్లాంటి జ్యూస్ ఒకటి రోజు కంపల్సరీ తీసుకోవాలి. ఉదయం పూట న్యాచురల్ డైట్, స్ప్రౌట్స్, కొద్దిగా దీంతో పాటు ఏదైనా సలాడ్స్ అవి అందులో చల్లుకుని, కొంచెం మిరియాల పొడి ఇట్లాంటిది ఏదైనా చల్లుకుని, ఖర్జూరం ముక్కలు ఇట్లాంటివి కట్ చేసుకుని ఆ స్ప్రౌట్స్ తినేసేసి తర్వాత ఏదైనా ఫ్రూట్ తినండి. న్యాచురల్ డైట్ మార్నింగ్ ఎంత ఎక్కువ ఉంటే బాడీలో రక్షణ వ్యవస్థ అది రాంగ్ డైరెక్షన్లో పనిచేయటం మానే సరైన డైరెక్షన్లో పనిచేస్తుంది అనమాట. ఇలాంటి డైట్ పెట్టుకోండి. మధ్యాహ్న పూట మన టేస్ట్ కోసం తినటం కాస్త పక్కన పెట్టి పండగలప్పుడు పెళ్ళిళ్ళప్పుడు తినొచ్చు. రెగ్యులర్గా అట్లటి ఆహారం తీసుకోకుండా రెగ్యులర్గా సాల్ట్ ఆయిల్ లేకుండా తీసుకోవటం చాలా ఇంప్రూవ్మెంట్ తీసుకొస్తుంది. అసలు ఇది మొదలు పెడితే రెండో నెల, మూడో నెల, నాలుగో నెల నుంచి అసలు ముందు బాడీలో గుండెకి దగ్గరగా ఉన్న భాగాల్లో వైట్ స్కిన్ తగ్గి మళ్ళీ ఒరిజినల్ స్కిన్ డెవలప్ అవటం అనేది మేము చాలా స్పీడ్గా గమనిస్తున్నాం చాలామందిలో.
ఈ పెదాల మీద కాళ్ళు వేళ్ళు, చేతి వేళ్ళు చివరి భాగాలు కాబట్టి ఆలస్యంగా మెల్లగా ఇంప్రూవ్మెంట్ వస్తున్నది. అంచేత ఈ భాగాలు ఫస్ట్ వస్తాయి. మీరు మొదలెట్టిన టూ త్రీ మంత్స్ నుంచి ఫోర్ మంత్స్ నుంచి చేంజెస్ బాగా వచ్చేస్తాయి. అందుకని సాల్ట్ లేకుండా డైట్, లీఫీ వెజిటబుల్స్ ఎక్కువ తీసుకోవాలి వీళ్ళు. బాగా కూరలు ఎక్కువ తీసుకోండి, ఉప్పు నూనె లేకుండా వండుకోండి. ఎందుకంటే నలుగురిలోకి వెళితే బాగోదు కదా ఇట్లాంటి సమస్యతో. చూడటానికి మనం మానసికంగా చాలా ఎఫెక్ట్ అవుతూ ఉంటాం. మరి పిల్లలు పెళ్లి చేయాలన్నా సంబంధాలు, లేకపోతే పిల్లలకు వస్తే పెళ్ళి అవ్వటం కూడా చాలా కష్టంగా ఉంటుంది. ఇది హెరిడిటరీ కూడా వచ్చే అవకాశం ఉంది జబ్బు. కాబట్టి చాలా శ్రద్ధ పెట్టాలి. మధ్యాహ్నం పూట డిన్నర్లో ఫైవ్కి సిట్రస్ ఫ్రూట్ జ్యూసులు మంచివి. పూర్వం రోజుల్లో తప్పని చెప్పేవారు, వద్దు పులుపు అని. ఇప్పుడు పులుపు చాలా మంచిదని వచ్చింది. చాలా విటమిన్ సి చాలా అవసరం అనమాట సరైన డైరెక్షన్లో రక్షణ వ్యవస్థ పనిచేయటానికి. అందుకని కమలా జ్యూస్, బత్తాయి జ్యూస్ లాంటి ఈవినింగ్ త్రాగండి. సిక్స్ థర్టీ కల్లా డ్రై ఫ్రూట్స్, ఫ్రూట్స్ కావాలంటే కొన్ని నానబెట్టుకున్న డ్రై నట్స్ ఇట్లాంటివి తినేసి న్యాచురల్ డైట్లో ఉంటే మంచిది. దీనితో పాటు స్ట్రెస్ తగ్గాలి కంపల్సరీగా. అందుకని మెడిటేషన్ రోజు ఒక హాఫ్ అన్ అవర్ తప్పనిసరిగా చేయటం, కాస్త ప్రాణాయామం రోజు రెండు పూట్ల చేస్తే స్ట్రెస్ బాగా తగ్గుతుంది. నేచర్లో గడపటం, కాస్త మంచి వాళ్ళ సాంగత్యంలో ఉంటే మానసిక ఒత్తిడి తగ్గుతారు. అదే పోతుందిలే, నేను చేయాల్సిన మంచి పని చేస్తున్నానని పాజిటివ్ థింకింగ్లో మీరు ఉండండి. ఇది చేస్తూ ఏ భాగాల్లో అయితే తెలుపు వర్ణం వచ్చి బొల్లిమచ్చ వచ్చి మనం ఇబ్బంది పడుతున్నాం దాన్ని కాస్త ఎండకి ఎక్స్పోజ్ చేస్తూ ఉండాలి రెండు పూట్ల. సాధ్యమైనంత వరకు ఎంత ఎండ తగిలితే అక్కడ ఆ నలుపు వర్ణాన్ని ఉత్పత్తి చేసే కణజాలానికి ఎండ తగిలేసరికి స్టిమ్యులేషన్ వస్తుందన్నమాట. అంచేత నలుపు వర్ణాన్ని ప్రొడ్యూస్ చేయటం అనేది ఎండ ఎంత తగిలితే అంత ప్రొడ్యూస్ చేస్తుంటాయి. కాబట్టి ఆ భాగాలు స్పెషల్గా ఎండ తగలటం కోసం మీరు ఎక్స్పోజ్ చేయాలి. ఇది మెయిన్ అన్నిటికంటే. డైట్ హ్యాబిట్స్ ఇట్లా మార్చుకోండి నిదానంగా. ఇది ఏదో షుగరు, బీపీ, చర్మ వ్యాధులు, అధిక బరువు తగ్గినంత స్పీడ్గా తగ్గే జబ్బు కాదు. ఇది ఆటోఇమ్యూన్ డిజార్డర్స్లో మొండి చర్మ వ్యాధి. బాధ ఉండదు కానీ ఏ ఇబ్బంది ఉండదు, కానీ ఎక్కువ టైం తీసుకుంటుంది. నలుగురిలోకి వెళ్ళటం ఒక సామాజిక సంబంధమైన ఇబ్బందే తప్ప మిగతా ఏముండదు. ఈ vitiligo తగ్గించడానికి ఇట్లాంటి జీవనశైలి మార్చుకుంటూ ప్రశాంతంగా మీరు గడిపితే పోతుంది. పిల్లలకి ఎవరికైనా ఉన్న పేరెంట్స్ కంగారు పడకుండా వాళ్ళ అలవాట్లు ఎట్లా మార్చి ఈ దీర్ఘ చర్మ వ్యాధి, బాధ పెట్టని చర్మ వ్యాధి నుంచి బయటపడతారని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.